అయ్యా ఇక్కడ ఏడయ్యా వజ్రాలు ఏదో దొరికేది ఉందంట చేను, నీదేనా?
ఏమయ్యా? అవు నా దాంట్లోనే. ఓయ్ ఓయ్ ఎక్కడా?
ఏమయ్యా ఏమయ్యా ఎత్తుకనికే
ఏ మంచి కూడా రా.
ఏమి
ఎక్కడ మంచి
ఏం చెప్పయ్యా? లేయ్యా దొరుకుతావా?
దొరికితే నీ అదృష్టం, దొరకకపోతే నీ దురదృష్టం. నాకు ఇచ్చేది ఇచ్చి లోపలికి వెళ్ళిపో.
నీకేమేలా?
వంద రూపాయలు.
వంద రూపాయలా? ఏ అంటే వంద రూపాయలు ఎంతసేపు టైం? సాయంత్రం వరకు ఎత్తుకోవచ్చా?
ఏ కాదయ్యా, గంటకు వంద రూపాయలు.
గంట కొందనా?
గంటకు వంద. నువ్వు ఎన్ని గంటలైనా ఎత్తుకో, ఎన్ని వజ్రాలను పో.
దొరక దొరకకపోతే ఎట్లా మళ్ళా?
కాకపోతే మళ్ళా ఒక కండిషన్ కూడా ఉంది. ఆ కండిషన్ అడిగిన తర్వాత చెప్తా, సరేనా?
చెప్పు. సరే సరే
వంద ఇచ్చి వెళ్ళిపో.
సరేలే. పెట్టయ్యా.
ఏమయ్యా దొరికానా?
లేదు లేదు,
ఏం చేతులు ఏంది పట్టుకున్నట్టున్నావే?
ఇది వేరేది లేండి, వేరేది వేరేది. అది తనకు తనకు అంటుంటే తీసుకుంటే అంతే.
కానీ ఒక కండిషన్ చెప్తే చూడు, దొరికితే నా దగ్గరనే అమ్మాల చూడు.
అవు చెప్పండి. నీ దగ్గరనే మళ్ళా?
నా దగ్గరనే అమ్మాల చూడు.
సర్లేయ్యా సర్లే.
నా దగ్గరనే అమ్మాలా. ఏమయ్యా దొరికానా?
లేదయ్యా, ఇది కూడా అట్టే ఉంది. దొరికితే నీకు చెప్తాం కదయ్యా. ఏం ఎక్కడ ఎత్తుకపోతావా?
అదే నా దగ్గరనే అమ్మాల చూడు.
సరేలే సరేలే, ఏం ఎత్తుకపోవులే మేము చెప్పకుండా. ఆమె ఇంత పిసినారులు వింటున్నారు కదా. వాయ్ అబ్బా,
ఏమయ్యా దొరికానా?
ఏమయ్యా నా ఎంట పడినావు నువ్వు? అదే పని ఉంటుంది నీకు. నా తిప్పలు అదే ఎత్తుక్కుంటున్నా. ఆ అంటే నా ఎంట పడినావు, ఆ అంటే నా దగ్గరకు వస్తావు.
అయ్యా దొరికనేమో అని దొరికనేమో అని మర్చిపోద్దు.
దొరికితే నీ దగ్గరకు వస్తలేయ్యా. లే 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 రానులే.
నా దగ్గరనే అమ్మాల, సరేనా?
సరే అమ్ముతా అమ్ముతాలే నీకు, లేదు నీకే అమ్ముతలే.
మర్చిపోద్దు. ఎత్తుకయ్యా.
సరే పో.
లే వంద కొట్టు,
టైం అయిందా?
గంట అయిపోయింది అయ్యా. వంద కొట్టు,
ఈ అమ్మ పీడ కుద్దంది ఎంగా, ఈ అమ్మ పీడ కుద్దంది ఎంగా,
వంద కొట్టయ్యా.
ఏం పీడ పీడ కుద్దంది ఎంగా. ఇంత పిసినారు పిసినారు నాయనలు నాయనలు తూ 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 వస్తునే ఎంగా.
మట్టంగా ఎత్తుకో. లేదు మట్టంగా ఎత్తుకో.
అయ్యా ఇది తీసుకో.
దా దా నమస్తే. దా దా.
అయ్యా నన్ను మాత్రం ఏ మాత్రం పీడించవద్దు.
లే నాకు తెలియదా నీ విషయం? నాకు తెలియదా?
అదే నా నేను చూసుకుంటాను, నన్ను ఏం డిస్టర్బ్ చేయొద్దు, సరేనా?
సరే వెళ్ళండి, మీరు వెళ్ళండి. లేదు లేదు లేదు, వెళ్ళండి వెళ్ళండి.
వా ఏదో బాగున్నట్టుంది. ఇది పక్క వజ్రమే. ఓం పట్ సాహ.
అబ్బా ఇది చాలా లావుది ఉన్నట్టుంది ఇది.
ఏమయ్యా దొరికానా?
ఏమో నా నాకు నాకు గుద్దేంటమోనేవు నువ్వు, నాకు నాకు గుద్దేంటమోనేవు నువ్వు.
లే అయ్యా, ఓ వంద వంద కొట్టు, వంద కొట్టయ్యా.
అయ్యా అయ్యా ఉందా? అయిందా టైం అయిందా?
టైం అయింది, చాలాసేపు
అమ్మా ఇదేం మడ్డలు కదా అమ్మ.
అయ్యో
టైం అయింది
పని గుద్దనది ఎంగ ఊకొస్తుంది, దెంగ ఊకొస్తుంది. దరిద్రానికి ఒక్కటైనా దొరకద్దా అట మనిషి.
సార్. మీది ఏమన్నా
ఇప్పుడే కదా వచ్చినది, గంట అయింది అప్పుడే.
మీది గంట అయింది సార్. మీది అవును సార్, మీది కూడా గంట అయింది
సరే ఇస్తా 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 ఇస్తలే ఇస్తలే.
ఎంత ఎంత పన్నాడా?
అవు ఎంట పన్నాడు ఎంట పన్నాడు.
ఒకటే ఎంత పన్నాడా? మా అమ్మ ఎన్ని ఎన్ని వందలు సంపాదిస్తున్నాడు?
సార్. మీరు వంద ఇవ్వాలా సార్?
అయ్యో ఎన్నిసార్లు పీడిస్తావా ఆయన్ని?
సరే లేదు లేదు సార్, కానీ సార్ కానీ.
ఇంత లేక మనుషులు
ఓ పెద్ద మంచి,
ఏమైనా
యా ఊరా మీది, ఎక్కడి వచ్చినావు?
మాదా? ఓ శాందూరం కదిరి దగ్గర పల్లె.
కదిరి దగ్గరనా దొరుకుతావంటావా?
అవు ఏమో మళ్ళా ఆశ చెడ్డది, వచ్చినాము ఏదో బీద బతుకు బతుకుతున్నాము, ఏదో దొరికితే సావుకారులం అవుతామని ఆశ అంతే, ఆశ కొద్ది వచ్చినాము అంతే.
అవు సరే సరే గాని నాకు దొరికినావి నువ్వు చెప్పొద్దు ఇదిగో.
దొరికినా చెప్పా వాడు సస్సలు నా కొడుకున్నట్టు వాడు.
ఆ మరి అవు సరేనా?
అదే అదే అదే
ఏమయ్యా దొరికానా?
ఏ అబ్బో ఏం పీడిస్తావా మనిషిని పాప ముసలోండి పోయి పోయి.
బా చూడయ్యా
చూద్దాము చూద్దాము
అమ్మా
ఎంత పని చేస్తాను.
నువ్వు దొరికినేది నేలపాలు చేస్తేవి కదయ్యా, మాయమైపోయా. ఎంత పని చేస్తావు, మా ఊసురు కొట్టుకొని పోయేటట్లు ఉండవు నువ్వు.
సరే ఎంత పన్నాడా
ఆ ముసలోని అట్ట చేస్తేవి.
ఇటు చూడు, ఇటు మీలాంటి వాళ్ళని చాలా మంది చూసినాను కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో దొరికిందని మాకే అమ్మమని చెప్పి దీని కొరకేవయ్యా మీరు ఇటువంటి పనులు చేస్తే మరి ఇట్లే కదా జరిగేది.
అది కూడా బాయ్ మరి
నీ దరిద్రం ఇంకా ఎక్కువ అయిపోతుంది.
ఎవరైనా పని
పో.
ఏం
సరే వంద కానీ ఇప్పుడు రెండు మూడు మూడో గంట అయింది. వంద నా వంద అయ్యండి మరి.
బా ఇప్పుడే మా ఇప్పుడే మా బతుకులు బాగాలేవు, మేము ఆల్రెడీ.
నా నా వంద నా వంద నా వంద అయ్యండి మరి. నా వంద అయ్యా. ఏ నా వంద ఏ నా వంద నా వంద నా వంద నా వంద అయ్యా.
రాయిస్తాను అయ్యా.